బీహార్లో అసెంబ్లీ సీట్ల కేటాయింపుపై కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్ ఆర్జేడీ మధ్య చర్చలు నిలిచిపోయాయి. ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్, సీనియర్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఢిల్లీలో జరిగిన సమావేశం ఎలాంటి నిర్ణయం లేకుండానే ముగిసింది. సీట్ల సర్దుబాటు విషయంలో ఇరుపక్షాలు రాజీ పడడానికి నిరాకరించాయి. చర్చల్లో ప్రతిష్టంభన తర్వాత తేజస్వి పాట్నాకు వెళ్లిపోయారు. ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి ముందుకు సాగదని కాంగ్రెస్కు తేజస్వి చెప్పినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. ఆ వెంటనే అభ్యర్థులకు కేటాయించిన చిహ్నాలను ఆర్జేడీ ఉపసంహరించుకుంది. ఆర్జేడీ చర్యలపై కాంగ్రెస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అంతకుముందు సీట్ల సర్దుబాటు విషయమై గట్టిగా బేరసారాలు చేసుకోవాలని రాహుల్ గాంధీ బీహార్ కాంగ్రెస్ నేతలకు సూచించినట్లు తెలుస్తోంది. 61 సీట్లు కావాలన్న కాంగ్రెస్ డిమాండ్ను ఆర్జేడీ అంగీకరించినప్పటికీ కొన్ని నిర్దిష్ట నియోజకవర్గాల విషయంలో రాజీకి ఆర్జేడీ సిద్ధంగా లేదని సమాచారం. అటు సంప్రదాయ సీట్లను వదులుకోవడానికి కాంగ్రెస్ కూడా ఇష్టపడటం లేదని తెలుస్తోంది.